ఎంతో శ్రేష్టమైనటువంటి ఇప్పుడు వరకు మనందరికీ ప్రతి ఆశీర్వాదానికి మూల కారణమైనటువంటి అబ్రహాము గారిని గురించి మనము ఎరిగి ఉన్నామండి. అబ్రహాము ఆశీర్వాదం ఎంతో శ్రేష్టమైనది, పిలిచిన పిలుపు కూడా ఎంతో గొప్పది. దేవుడు ఎక్కడికి రమ్మని, ఎక్కడికి వెళ్ళాలో కన్ఫామ్గా ఏమీ చెప్పకుండా, అంతకుముందు ఎన్నడూ చూడని దేవుడు తన్ని పిలిచినప్పుడు తనకున్న సమస్తాన్ని విడిచిపెట్టి వెళ్ళటానికి ఇష్టపడిన అబ్రహాము గారి యొక్క తమ్మునిగా లోతు ఉంటున్నాడండి. లోతు భార్య గూర్చి మనము చూడబోతున్నాము. ఆమె యొక్క గుణగణాలు ఏంటి, దానిలో ఉండి మనమేం నేర్చుకోవాలో మనం చూద్దామండి. లూకా సువార్త 17వ అధ్యాయము 32వ వచనము. లూకా సువార్త 17:32.
లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి.
ఇక్కడ లోతు భార్యను ఒకసారి జ్ఞాపకం చేసుకోమంటున్నారు. దేనికోసము జ్ఞాపకం చేసుకోమంటున్నారు? ఏ పరిస్థితుల్లో జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నారు? 33వ వచనం కూడా చూద్దామండి.
తన ప్రాణమును రక్షించుకొన కోరువాడు దానిని పోగొట్టుకొనును, దానిని పోగొట్టుకొనువాడు దానిని సజీవముగా కాపాడుకొనును.
అయితే ఇక్కడ మన ప్రాణము పోగొట్టుకో, ఒక నిమిషం అండి, 29వ వచనం చూద్దామండి.
అయితే
28, 29.
లోతు దినములలో జరిగినట్టును జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి వారినందరినీ నాశనము చేసెను.
ఇక్కడ ఏదైతే వింటున్నామో అలాంటి దినాలు కూడా మనమున్న ఈ దినాల్లో వచ్చి ఉన్నాయని కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చండి. రీసెంట్గా జరిగినటువంటి అగ్ని ప్రమాదము ఆరకుండా అరణ్యంలో నుండి ఎంతో చిన్న అగ్ని మొదలై ఎన్నో రోజులు కలవరపరిచి ఎక్కువ అభివృద్ధి పరచబడిన ఒక ప్రాంతాన్ని మొత్తాన్ని దేవుణ్ణి మరచి తిరుగుతున్న కొంత జనాంగాన్ని తుడిచిపెట్టినట్టుగా మనము చూస్తున్నామండి. ఆ దినాలు మొదలవుతాయి, మళ్ళీ కూడా మొదలవుతాయి అనేది మనము చూస్తున్నాం. అంటే దానికి మనల్ని ఒక మాట ఇక్కడ మనం చదువుకున్నాము. అందుకని ఇంకా కూడా 30 వచనము 32 వరకు చదువుకుందామండి.
ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. ఆ దినమున మిద్ది మీద ఉండువాడు ఇంట ఉండు తన సామగ్రిని తీసుకుని పోవుటకు దిగకూడదు. అలాగే పొలములో ఉండువాడను తిరిగి రాకూడదు. లోతు భార్యను జ్ఞాపకం చేసుకునుడి.
కాబట్టి రాకడ దినాలు సమీపంలో ఉన్నామనేది మనము జ్ఞాపకం చేసుకోవాలండి. రెండో పేతురు పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము.
ఆ నీతిమంతుడు వారి మధ్యన కాపురముండి తాను చూచిన వాటిని బట్టియు వినిన వాటిని బట్టియు వారి అక్రమమైన క్రియల విషయములలో దినదినము నీతి గల తన మనస్సును నొప్పించుకొనుచు వచ్చెను.
ఇక్కడ నీతిమంతుడైనటువంటి భర్తగా మనము లోతుని చూస్తున్నామండి. ఎందుకంటే తన చుట్టూ ఉన్న వారంతా కూడా ఎంతో అనీతి కలిగిన వారిగా, ఎంతగానో అసహ్యకరమైనటువంటి వారిగా, దేవుని దృష్టిలో ఘోరమైన పాపము చేసిన వారిగా ఉంటున్నారు. వారి మధ్యలో లోతు నీతిమంతుడిగా కనపడుతున్నాడండి. అలాంటి నీతిమంతుడైన భర్తను కలిగిన లోతు భార్య తన జీవితాన్ని ఎలా మార్చింది, ఎలా తన కుటుంబాన్ని మార్చింది. ఆదికాండం 14 2వ వచనము,
వారు సొదొమ రాజైన బెరాతోను, గొమొర్రా రాజైన బిర్షాతోను, అద్మా రాజైన షినాబుతోను, సెబోయీయుల రాజైన షెమెబెరుతోను, సోయరు అను బెలరాజుతోను యుద్ధము చేశారు.
12:5 కూడా చూద్దామండి.
ఆదికాండం 12:5.
12:5.
అబ్రాము తన భార్య అయిన శారయిని, తన సహోదరుని కుమారుడైన లోతును, హరానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని, వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని.
ఇక్కడ ఎంతోమంది యావదాస్తిని తీసుకుని అనేక మంది తన చుట్టూ పనివారిని కలిగి ఎంతో సంపద కలిగి ఎంతగానో అంటే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీలోనే ఆమె ఉందండి. తనకు అన్ని వసతులు అన్నీ కూడా సమకూర్చబడిన కుటుంబంలోనే ఆమె ఉంది. దేవుడు అబ్రహాముతో పాటు లోతు కుటుంబాన్ని కూడా ఆశీర్వదిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. దీనిలోనే 7వ వచనం చూద్దామండి. 12, ఆదికాండం 12:7.
యెహోవా అబ్రామునకు ప్రత్యక్షమయ్యి నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను.
అయితే అబ్రహాముతో పాటు ఇప్పుడు లోతు కుటుంబం కూడా ఉంది అని మన 5వ వచనంలో చదువుకున్నామండి. ఇక్కడ అబ్రహాము గారితో పాటు బలిపీఠము కట్టి బలి అర్పణలు ఇవ్వడంలో అన్నిటిలో కూడా లోతు కుటుంబం కూడా ఇన్వాల్వ్ అయి ఉంటున్నారు. అంటే బలులు ఆరాధనలు సమస్తము ఎరిగినటువంటి స్త్రీయే, దేవుని యందు విధేయత భయభక్తులు నేర్చుకుంటున్న స్త్రీయే అయినా సరే తన హృదయ పరిస్థితి ఎలా ఉంది? 13:10 అండి. ఆదికాండము 13:10.
లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటినీ చూచెను. యెహోవా సొదొమ గొమొర్రాలను పట్టణములను నాశనం చేయక మునుపు సోయరుకు వచ్చే వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండెను.
ఇక్కడ పనివారికి కలహం వచ్చినప్పుడు అబ్రహాము చెప్పిన మాటలు, నువ్వు నేను దూర దూరంగా ఉందామన్నప్పుడు నీకు ఇష్టమైన దాన్ని నువ్వు తీసుకుంటే పచ్చగా ఉన్నటువంటి సొదొమ గొమొర్రాల్ని కంటికి బాగా కనిపిస్తున్నటువంటి పచ్చదనాన్ని కోరుకున్నారండి. అంటే లోతు ఒక్కడి నిర్ణయమే అయింటుందా అండి? కుటుంబం అంతా కలిసి తన భార్య నిర్ణయం కూడా కలిపి ఆ నిర్ణయము అంటే లోకాకర్షణ ఎక్కువగా ఉన్నటువంటి స్త్రీగా మనము లోతు భార్యని చూడవచ్చు.
అయితే దాని ఫలితం ఏంటి? ఆదికాండం 14:12.
మరియు అబ్రాము సహోదరుని కుమారుడైన లోతు సొదొమలో కాపురముండెను గనుక అతనిని అతని ఆస్తిని పట్టుకొని పోగా.
ఇక్కడ మార్పు లేకుండా ఎంత అంటే చూడండి, ఏమీ లేని ఎండిపోయిన ప్రాంతాన్ని వాళ్ళని ఎక్కడో బ్రతుకు లేనటువంటి ఒక బ్రతకడానికి వీల్లేనంత ఘోరమైన స్థితిలో నుండి దేవునితో నడిపించి అబ్రహాం ఎంతగానో వారిని ముందుకు తీసుకొచ్చి ఈరోజు మంచి ఆస్తిపరులుగా ఆశీర్వదించబడిన వారిగా మార్చబడిన తర్వాత లోతు కుటుంబము, లోతు భార్య వీరంతా కూడా తమ సహోదరుని విడిచి పచ్చగా ఉన్న ప్రాంతానికి వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. అయ్యో, మమ్మల్ని నడిపించిన అబ్రహాం గారు ఎక్కడుంటారు? వారికి చూడటానికి ఇంత అరణ్యం వంటి ప్రాంతం మాత్రమే మిగిలిందే ఎలా అన్న ఆలోచన లేకుండా ఎంతో కఠినమైన హృదయం కలిగిన వారిగా, లోకాశల్లో కూరుకొని పోయిన వారిగా, మార్పు చెందని మనస్సును కలిగిన వారిగా మనం చూస్తున్నామండి. ప్రత్యేకంగా లోతు భార్య అని కూడా మనం చెప్పవచ్చు. ఆదికాండము 19:1 వచనము. ఆదికాండము 19వ అధ్యాయము మొదటి వచనము.
ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చొని ఉండెను. లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసి,
ఇక్కడ చేసి వాళ్ళ దగ్గరికి దేవుడు కూడా దేవదూతల్ని పంపి రక్షించడానికి అబ్రహామును బట్టి కుటుంబాన్ని దేవుడు ఎంతో జ్ఞాపకం చేసుకుంటూ వారిని రక్షించడానికి ఎంతో గొప్పగా ధన్యత కలిగిన వారిగా మనం చూస్తున్నామండి. వారిలో లోతు భార్య ఉంది, అది ఎంత ధన్యత. ఆమె దీనిలోనే 3వ వచనం చూస్తే 19:3లో
అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టి తిరిగి అతని ఇంట ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలను కాల్చగా వారు భోజనము చేసిరి.
దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిన స్త్రీగా మనం చూస్తున్నామండి. ఎవరికి భాగ్యము దక్కుతుంది అసలు?
ఎంతమంది అలాంటి భాగ్యం కోసం ఎదురు చూస్తారండి? ఎవ్వరికీ దక్కనంత గొప్ప భాగ్యము దేవుడు అనుగ్రహించాడు. దేవదూతలకి సైతము ఆహారం పెట్టగలిగేంత గొప్ప భాగ్యము, ఆతిథ్యం ఇచ్చి ఎంతగానో ధన్యత కలిగి ఉన్నది. 19:14 వచనం చూద్దామండి.
లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనై ఉన్న తన అల్లుళ్లతో మాట్లాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుళ్ళు దృష్టికి ఎగతాళి చేయు వాని వలె ఉండెను.
16 చదువుకుందాం.
అతడు తడువు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడట వలన ఆ మనుష్యులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి
తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి. అయితే ఇక్కడ ఇంకా కూడా వారికి లోకాశ తగ్గలేదు. తన కుమార్తెల అల్లుళ్ళని కూడా పిలిచారు. వాళ్ళు ఇంకా లోకంలోనే ఉన్నారండి. వారంతా కూడా విడిచిపెట్టబడ్డారు. వీరి కుటుంబం ఒక్కటే తప్పించబడటానికి దేవుడు ఎంతో సహాయపడుతున్నాడు దేవదూతలనిచ్చి. అనేక సార్లు మనల్ని కూడా దేవదూతలు మనమున్న పాపంలో నుండి, మనమున్న బంధకాల్లో నుండి బయట వరకు బలవంతంగా తీసుకొచ్చి పెడుతున్నారేమో. ఆ తర్వాత ఇంకా ముందుకు వెళ్ళాలా లేదా అన్న నిర్ణయం మనదండి. లోతు భార్యకి, లోతు కుటుంబానికి కూడా అది అనుగ్రహించబడింది. అయితే కుటుంబం అంతా కూడా రక్షించబడిందా లేదా అని చూస్తున్నట్లయితే వారిలో లోతు భార్య ఆ రక్షణ పొందుకోలేదండి. ఎందుకు అంటే ఇంకా కూడా తన లోకాశను విడవలేకపోతుంది, తన నేత్రాశను విడవలేకపోతుంది, శరీరాశను విడవలేకపోతుంది. కాబట్టి 17వ వచనం చూద్దామండి.
17, 19, 17. ఆ దూతలు వారిని వెలుపలకు తీసుకొని వచ్చిన తరువాత ఆయన నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపోమ్ము, నీ వెనుకకు చూడకుము, ఈ మైదానములో ఎక్కడ నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా.
అయితే ఇది ఒక ఏమంటామండి, ప్రవచనము లేదా మర్మము చెప్పబడుతుంది వారి ప్రాణము దక్కించుకోవటానికి. ఇలా ఏదైనా సరే తప్పించుకునే మార్గము దేవుని చేత బోధించబడుతుందండి. నువ్వు నడుచు మార్గంలో నీ దేవుడు నీకు బోధిస్తాడు.
నీ దేవుడు ఏ అపాయము రాకుండా నిన్ను కంచెవేసి కాపాడుతాడు. నీ దేవుడు జరగబోయే సంగతులు నీకు ముందుగా తెలియజేస్తాడు. వీటన్నిటిలో వీరు ఆ ఆశీర్వాదాలన్నీ కలిగి ఉన్నారండి. అబ్రహాము గారి యొక్క ఆశీర్వాదాలు వీరి కుటుంబంలో కూడా వెతుక్కుంటూ వచ్చాయి. కానీ దాన్ని నిలబెట్టుకోలేకపోతున్నారు. దానికి కారణము ప్రత్యేకించి ఒక గృహంలో ఆశీర్వాదము కోల్పోవాలన్న, ఆశీర్వాదం నిలుపుకోవాలన్న ఆ స్త్రీ ఎంతో ప్రార్థనా పరురాలుగా, ఆ స్త్రీ ఎంతో జ్ఞాన వివేచనలు కలిగిన వారిగా ఉండాల్సిన వారిగా ఉన్నామండి. లోతు కుటుంబంలో లోతు భార్య అవన్నీ కలిగి లేదని మనం చూస్తున్నాం. 26 చూద్దామండి, 19, 26.
అయితే లోతు భార్య అతని వెనక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను.
కాబట్టి ఏదైతే వెనక్కి తిరిగి చూడకుండా ఎంత వీలైతే అంత పరిగెత్తి ముందుకే వెళ్ళమని చెప్పినప్పుడు వెనక్కి తిరిగి చూసి ఆమె ఉప్పు స్తంభం అయిపోయింది. రోజు మనం కూడా దేవుని మాటకు అవిధేయత కలిగి ముందుకి మన గురి యొద్దకు వెళ్ళమంటే ఇంకా వెనుక తిరిగి చూసుకుంటున్నామా? ఇంకా మన జీవితాల్లో వెనుకంజ వేయటానికి ఇష్టపడుతున్నామా? ఇంకా కూడా అదే లోకాశ, శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము మనల్ని వెంబడిస్తూ ముందుకు వెళ్ళనీయకుండా ఆపుతున్నాయా? మనము చూసుకోవాలి. లోతు భార్య వలె మనం కూడా తప్పిదం చేసేవారి ఉండకూడదండి. చివరిగా మనం 32వ వచనము, 32, 19, 32.
మన తండ్రికి ద్రాక్ష రసము త్రాగించి అతనితో శయనించి మన తల్లి తండ్రి వలన సంతానము కలుగు చేసుకుందము రమ్మని చెప్పెను.
తన కుమార్తెలు భ్రష్ట మనసుకు అప్పగించబడే విధంగా లోతు కుమార్తెల్ని మార్చిందండి. తన తల్లి తప్పిదము తన సంతానమే భ్రష్ట జనాంగంగా మార్చబడే విధంగా ఇక్కడ దేవుని ఆశీర్వాదము పొందినటువంటి శపించబడిన వారిగా అంత దేవుని తీర్పు నుండి రక్షించబడి ఏం ప్రతిఫలం పొందుకున్నారండి? దేవుడు చేస్తున్న గొప్ప కార్యాలని అర్థం చేసుకోలేని ప్రతి ఒక్కరి స్థితి అంతే. మన కొరకు దేవుని ప్రణాళిక ఎంతో గొప్పది. దాన్ని అర్థం చేసుకోలేకపోతే భ్రష్ట మనసుకి అప్పగించబడతామండి.
37, 38 ఒక్కసారి చదువుకుని ప్రార్థన చేసుకుందామండి. దీనిలోనే 37, 38.
వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబు అని పేరు పెట్టెను. అతడు నేటి వరకు మోయాబీయులకు మూల పురుషుడుగా ఎంచబడెను. చిన్నది కూడా కుమారుని కని వానికి బెన్యామీను అని పేరు పెట్టెను. అతడు నేటికి వరకు అమ్మోనీయులకు మూల పురుషుడుగా ఎంచబడెను.
ఇప్పుడు మోయాబు సంతానము, అమ్మోనీయుల సంతానం ఎక్కడి నుండి వచ్చింది అంటే లోతు వంశంలో నుండి వచ్చిన వారు. వీరు శపించబడిన వారు. అయితే రూతు ఎవరండి? మోయాబీరాలు. రూతు మోయాబీరాలైన ఎంతగానో ఆశీర్వదించబడిన ఆమెగా మార్చబడింది. ఈ అమ్మోనీయులు, మోయాబీయులు వీళ్ళంతా కూడా ఇజ్రాయేల్ ప్రజల్ని దాటించేటప్పుడు అడ్డుకుంటున్నటువంటి శత్రువులు కొంతమంది పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని అప్పగించబడే టైంలో వీరంతా కూడా ఎంతగానో వ్యతిరేకంగా ఉన్నారండి. వారంతా హతమార్చబడ్డారు. వారందరూ దేవుని దృష్టిలో కొట్టివేయబడిన జనాంగంగా మార్చబడ్డారు. కనుక మనము మన కుటుంబాన్ని, మన పిల్లల తరాల్ని ఎలా తీర్చిదిద్దే తల్లులుగా ఉంటున్నామో జ్ఞాపకం చేసుకోండి. లోతు భార్యను బట్టి మన కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలో ఒక్కసారి మనం ఆలోచించుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందామండి. ఇలాంటి మనసు మనకి ఇవ్వకుండా దేవుణ్ణి మార్చమని మనల్ని ప్రాధేయపడదాం. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడవయ్యా, సర్వశక్తిమంతుడవయ్యా, మేము నా తండ్రి లోతు భార్యను ధ్యానిస్తూ ఉంటుండగానైనా లోతు భార్య యొక్క మనస్సు లోకం వైపే ఇంకా కూడా పడిపోయి ఉంటుండగా నా తండ్రి, అలాంటి వారిగా మేము ఉండకుండానైనా మా కుటుంబాన్ని, మా పిల్లల్ని, మా తరాల్ని కాపాడుకునే స్త్రీలుగా, ఒక తల్లిగా, భార్యగా ఆ ప్రతి బిడ్డ కూడానైనా తన కుటుంబం పట్ల ఎంతో ధ్యాస కలిగి, ధ్యానం కలిగి మీ వైపు చూస్తూ పరిగెత్తే వారిగా ప్రతి బిడ్డని నడిపించమని, ఎక్కడ తొట్టిల్లి పడిపోకుండా నా తండ్రి ఇదిగోనైనా మేము కేవలము మీకు విధేయత కలిగిన వారిగా ముందుకు వెళ్ళుటకు సహాయము పొందుకొని నాయనా మీరు మేము వెళ్ళాల్సిన మార్గము చెప్పినప్పుడయ్యా విధేయతతో ముందుకు వెళ్ళేటకు సహాయం దయచేయమని సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.